యూదాపత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణ గూర్చి మీకు రాయవలెనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనొచ్చు మీకు రాయవలసి వచ్చెను. మన జీవితంలో చాలాసార్లు మనం పోరాటాలు చేస్తూ ఉంటాం, చాలా పోరాటాలు చూస్తూ ఉంటాం. అయితే ఈ పోరాటాలు రకరకాలుగా ఉంటాయి. కొంతమంది ఆస్తి కోసం పోరాడతారు, నా భాగం నాకు కావాలని. ఇంకొంతమంది హక్కుల కోసం పోరాడతారు, ఇవి మన హక్కులు మనం సాధించుకోవాలి అని ఆ హక్కుల కోసం పోరాడతారు. ఇంకొంతమంది సైనికులు దేశ భద్రత కోసం పోరాడతారు, శత్రువులు మన దేశంలోనికి చొరబడకుండా, ఉగ్రవాదులు మన యొక్క దేశ భద్రతను దెబ్బతీయకుండా సైనిక దళాలు ఎల్లప్పుడూ కూడా దేశ భద్రత కోసం పోరాడుతూ ఉంటాయి. ఇంకొంతమంది ఆధిపత్యం కోసం పోరాడతారు. ఆటలు జరిగేటప్పుడు నేను గెలవాలంటే నేను గెలవాలని ఆధిపత్యం కోసం పోరాడతారు. కొన్ని కొన్ని కుటుంబాల్లో కూడా ఈ ఆధిపత్య పోర్లు కొనసాగుతూనే ఉంటాయి. ఇలా ఎంతోమంది వివిధమైనటువంటి విధానాల్లో, వివిధమైన కోణాల్లో పోరాటాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ పోరాటాలన్నీ కూడా, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి పోరాటాలన్నీ కూడా భౌతిక సంబంధమైనవి, అంటే కంటికి కనబడేటువంటి పోరాటాలు ఇవి, భౌతిక లోకానికి సంబంధించినటువంటి పోరాటాలు లేదా వస్తు సంబంధమైన పోరాటాలు అని చెప్పాలి, మెటీరియలిస్టిక్ పోరాటాలు. అయితే యూదా ఈ యొక్క పత్రికలో మొట్టమొదటిగా యూదా అనేటువంటి ఈ వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సహోదరుడైన యూదా. తాను యేసుక్రీస్తు దాసుడు అని తను తాను పరిచయం చేసుకున్న వాస్తవానికి ఆయన యేసుక్రీస్తు వారికి సహోదరుడిగా ఉన్నాడు. అంతే, అదే కాకుండా యాకోబు అనేటువంటి పత్రిక కూడా మనం చూస్తాం. యాకోబు రాసిన పత్రిక, యూదా రాసిన పత్రిక. యాకోబు, యూదా అనేటువంటి వీరిద్దరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సహోదరులుగా ఉన్నారు. యూదా యొక్క పత్రికలో తన యొక్క పాఠకులతోటి వస్తుగతము కాని పోరాటం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఒక పోరాటం గురించి చెప్తున్నాడు. అయితే ఆయన చెప్తున్న ఈ పోరాటము నేను ఇప్పటి వరకు ప్రస్తావించిన పోరాటాలతో సంబంధం లేని పోరాటం. ఇది భౌతిక సంబంధమైన పోరాటం కాదు, ఇది వస్తుగతము కాని పోరాటం. ఎన్నో విషయాల్లో మనం పోరాడతాం, కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిని బట్టి ఆత్మ సంబంధమైన రీతిలో పోరాటం చేయమనేది ఆయన యొక్క మాటలలో ఉన్నటువంటి సారాంశం. ఎన్నో విషయాలు మీరు పోరాడుతున్నారు, కానీ ప్రస్తుత పరిస్థితిని బట్టి ఆత్మ సంబంధమైన రీతిలో పోరాటం చేయండి అని ఆయన తన యొక్క మాటలను తెలియపరుస్తున్నవాడుగా ఉన్నాడు. అసలు పోరాటాలు ఎందుకు వస్తాయి? ఎందుకు పోరాడతారు? ప్రతి పోరాటానికి ఒక మూలం ఉంటుంది. ఇంకో రకంగా చెప్పాలంటే ప్రతి విధమైన పోరాటానికి అసలు కారణం ఏంటంటే ఏదో ఒక సమస్య. ఆ సమస్య నుండి ఈ పోరాటాలు ప్రారంభమవుతాయి. ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతుకుతూ ఈ పోరాటాలు జరుగుతూ ఉంటాయి. సమస్య లేకపోతే పోరాటం చేయాల్సిన అవసరం ఏముంది?
సమస్య లేకపోతే పోరాడాల్సిన పనే ఉంది. అయితే మనం సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి పోరాడుతున్నటువంటి మనము పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తం కూడా పోరాడాల్సి ఉంది. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము మనం పోరాడాలి. హెపాక్స్ అనేటువంటి గ్రీకు పదం ఇక్కడ ఉపయోగించబడింది. హెపాక్స్ అనేటువంటి గ్రీకు పదానికి ఒక్కసారే అని అర్థం. అంటే ఇంకా ఇంకా మరలా చేయవలసినటువంటి అవసరం లేకుండా ఆ పని ఒక్కసారే సంపూర్ణం చేయబడ్డప్పుడు ఈ పదాన్ని ఉపయోగిస్తారు. మళ్ళా మళ్ళా ఇక ఆ పని చేయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి చేసి దాన్ని ముగించారు అనుకున్న సందర్భంలో ఈ పదాన్ని వారు ఉపయోగిస్తారు. దేవుడు పరిశుద్ధాత్మని ద్వారా విశ్వాస సంబంధమైన సత్యాలను ఆయన మొదటి శతాబ్దంలోని అపోస్తులకు ప్రత్యక్షపరిచాడు. మోషే మొదలుకొని మొదటి శతాబ్దపు చివరి వరకు కూడా ఈ ప్రత్యక్షత కొనసాగింది. రోమీయులకు రాయబడిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాల్లో ఈ విధంగా రాయబడింది. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఆ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారం ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తుని గూర్చిన ప్రకటన ప్రకారంగాను మిమ్మను స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఈ వచనాల్లో సమస్తమైన అన్యజనులకు సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులు అయ్యేటట్టుగా దేవుడు రహస్యంగా ఉంచబడిన మర్మాన్ని ఇప్పుడు ప్రత్యక్షపరిచాడని అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. అంతేకాదు, రోమీయులకు రాయబడిన పత్రికతో పాటుగా తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూస్తే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దేవుడు విశ్వాసులకు అవసరమైన సత్యాలను తన సేవకుల ద్వారా రాయించి మనకు అనుగ్రహించాడు. అంటే వారు రాసినటువంటి ఈ రాతల్లో, పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి రచయితల ద్వారా రాయబడినటువంటి రాతల్లో విశ్వాసికి అవసరమైనటువంటి జీవితాన్ని, దైవభక్తిని, యేసుక్రీస్తు వారిని గుర్చిన సంపూర్ణమైన జ్ఞానము గుప్తము చేయబడి ఉంది. ఇదే విషయాన్ని పేతురు గారు తన యొక్క పత్రికలో ప్రస్తావించాడు. ఈరోజు ఎవరు కూడా ఇంకా నాకు ప్రత్యక్షత ఉంది, దేవుడు నాకు తెలియపరుస్తున్నాడు అని చెప్పేసి అరవై ఏడవ పుస్తకాన్ని బైబిల్లో చేర్చే అవకాశం లేదు, దాన్ని చేర్చడానికి వీలు లేదు. కానీ ఒక్కసారే అప్పగించబడిన ఆ బోధ, ఒక్కసారే అప్పగించబడినటువంటి ఆ బోధను ఈరోజు అనేక మంది ఇష్టానుసారంగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే వారి ఇష్టానుసారంగా ఉపయోగిస్తూ అనేక మంది యొక్క విశ్వాసాన్ని చెడగొట్టేవారుగా ఉంటున్నారు, పాడు చేసేటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి దాని విషయమై పోరాడాల్సిందిగా యూదా తన ప్రజలకు ఆ రోజు విన్నవిస్తున్నవాడుగా ఉన్నాడు. ఆ రోజుల్లోనే ఈయన ఈ పత్రిక రాసింది. మొదటి శతాబ్దం చివరిలో ఈయన ఈ పత్రికను రాశాడు. అప్పట్లోనే అనేకమైన అబద్ధ బోధలు సంఘాన్ని చీల్చివేస్తూ ఉన్నాయి. అనేకమైన అబద్ధ బోధలు సంఘాన్ని ఎంతగానో ఉడికిపోయే విధంగా చేస్తూ ఉన్నాయి. సత్యము నుండి ప్రజలు తొలగిపోయేటట్లుగా అబద్ధ బోధకులు పేట్రేగిపోతున్నటువంటి ఆ దినాల్లో ఈయన మనకందరికీ కలిగే రక్షణ గురించి రాద్దాం అనుకోని కూడా ఇది అత్యవసరం అని చెప్పేసి అబద్ధ బోధకుల విషయంలో, అబద్ధ బోధల విషయంలో సంఘం ఎలా పోరాడాలో ఆయన తెలియపరిచాడు. ప్రతి సేవకునికి, ప్రతి వ్యక్తికి కూడా ఈ విషయంలో బాధ్యత ఉంది. బోధను బోధించడం మాత్రమే కాదు కానీ అబద్ధమైన బోధల విషయాల్లో సంఘాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం, సత్యము సంఘానికి అర్థమయ్యే విధంగా చేయడం ప్రతి సేవకుని మీద ఉన్నటువంటి బాధ్యత. అయితే వాక్య సంబంధమైన బోధలు ఈరోజు అనేక మంది చేయకుండా వారి యొక్క సొంత అర్థాలు దేవుని వాక్యానికి జోడించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ దేవుని వాక్యాన్ని వారి సొంత అర్థాలతో నింపి బోధించేటువంటి వారుగా మారిపోయారు. దీనివల్ల ఏమవుతుంది? సత్యం చెడగొట్టబడుతుంది. సత్యాన్ని కలిపి చేరిపోయేవారుగా కొంతమంది ఉన్నారు. విశ్వాసులు అయోమయంలో పడిపోతారు. ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించలేరు వారుగా మారిపోతారు. అయితే మనమందరం కూడా దేవుని దేవుని చేత ఒక్కసారి అప్పగించబడిన ఈ బోధ నిమిత్తం పోరాడాలంటే దేవుని వాక్య సత్యాలను క్షుణ్ణంగా ఎరిగిన వారమై ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలంటే క్షుణ్ణంగా దాన్ని నేర్చుకున్న వారమై ఉండాలి. ఎందుకో తెలుసా? వాక్యాన్ని నేర్చుకున్నప్పుడు మాత్రమే బోధ ఏ విధంగా దుర్వినియోగపరచబడుతుందో గ్రహించగలుగుతాం. ఇప్పుడు ఒక మొబైల్ కొనడానికి మనం వెళ్ళామనుకుందాం, బట్టలు కొనడానికి మనం వెళ్ళామనుకుందాం. బట్టలు కొనడానికి నువ్వు ఒక్కడివే వెళ్ళినప్పుడు మోసపరచబడే అవకాశం ఉంది. కానీ నీతో పాటు బట్టలు కొనడంలో అమ్మడంలో సిద్ధహస్తులైన వ్యక్తులు, అనుభవం కలిగిన వ్యక్తులని నీతో పాటు తీసుకెళ్తే అసలు ఆ బట్టలు క్వాలిటీ ఉన్నాయో లేవో, వాటి రేట్ ఎంత ఉంటుందో, వాటిని నీకు అతను ఎంత కమ్ముతున్నాడో వారు స్పష్టంగా గ్రహించగలుగుతారు. నిన్ను వారు అప్రమత్తం చేయగలుగుతారు. నువ్వెందుకు దాన్ని కనిపెట్టలేకపోయావంటే ఆ విషయంలో నీకేమాత్రం అవగాహన లేదు. నీకే కనుక అవగాహన ఉంటే వాళ్ళు చేసే మోసాన్ని ఈజీగా పసిగట్టగలుగుతావు, అర్థం చేసుకోగలుగుతావు. దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం అనేది ప్రతి క్రైస్తవుని మీద ఉన్నటువంటి బాధ్యత. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం చదవటమే బద్ధకం బద్ధకం అయిపోతుంది కదా. బైబిల్ చదవటమే నీకు బద్ధకం అయిపోతుంది కదా.
పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని ఈ చివరి నుండి ఆ చివరికి చదవటానికి ఎప్పుడైనా ప్రయత్నం చేసావా? ఇందులో ఉన్న సారాంశాన్ని నేర్చుకోవటానికి ప్రయత్నం చేసావా? ఈ యొక్క ఈ బోధలో ఈ పరిశుద్ధ గ్రంథం బోధించే విషయాలు ఏంటో అర్థం చేసుకున్నావా? ఎప్పుడైతే వాటిని మనం అర్థం చేసుకోమో, ఎప్పుడు వాటిని మన యొక్క జీవితంలోకి తీసుకోమో, దాని విషయంలో మనం అవగాహన లేని వారంగా ఉంటాం. ప్రతి బోధ సత్యం అని నమ్మే దుస్థితిలో ఉంటాం. సత్యం ఏంటో అసత్యం ఏంటో అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంటాం. కాబట్టి ఇప్పటికైనా మేల్కోవాలి. మనము సత్యాన్ని గ్రహించాలి, సత్యాన్ని నేర్చుకోవాలి, సత్యాన్ని నేర్చుకోవటానికి ప్రయాసపడాలి. మన చేతిలో ఉన్నది గొప్ప ధననిధి, మన చేతిలో ఉన్నది దేవుని యొక్క వాక్యం. దేవు మన చేతిలో ఉన్న దేవుని వాక్యాన్ని మనం చదివితే అవగాహన కలుగుతుంది. ఇంకా వాక్య సేవకులైన వారు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉండగా దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోవటానికి ప్రయత్నం చేయడం ద్వారా సత్యం తెలుసుకోగలుగుతాం. దేవునికి దగ్గరగా చేయబడగలిగే చేయబడగలిగే వారంగా ఉంటాం. దేవునికి దగ్గర అయ్యే వారంగా ఉంటాం. ఎవరైతే వాక్య విరుద్ధమైన బోధలు చేస్తున్నారో వారిని గుర్తించగలిగే వారంగా ఉంటాం. అంతేకాదు, ఎప్పుడైతే దేవుని వాక్య సత్యాలను గుర్చిన అవగాహన మనకు ఉంటుందో, దేవుని వాక్యాన్ని, దేవుని వాక్య విధానాలను పక్కకు పెట్టి పరిచర్య జరిగిస్తున్నప్పటికీ దేవుని వాక్యాన్ని వాక్యంగా కాకుండా సొంత పద్ధతిలో ఉపయోగించి బోధిస్తున్నప్పటికీ, అసత్యమైన బోధలు చేస్తున్నప్పటికీ నీకు తెలియని నొప్పి లోపల ప్రారంభమవుతుంది. ఒక బాగా పాట పాడే వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. చక్కగా పాటలు పాడడం తెలిసిన వ్యక్తి పాటలు సరిగా పాడకుండా ఒక వ్యక్తి ఎవరైనా పాట పాడుతూ ఉంటే అతను అక్కడ కూర్చోలేడు, ఆ పాట వినలేడు. అర్జెంటుగా వెళ్ళిపోయి అతన్ని సరిచేయాలి అనేంత కోపం వస్తుంది అనమాట. వాక్యం తెలిసిన వ్యక్తి సంగతి కూడా అంతే. నువ్వు ఒక మంచి వాయిద్యకారుడు అయితే, నువ్వు వాయిద్యాలు వాయించే వ్యక్తివైతే, వాయిద్యాలు వాయిస్తున్న వారు సరిగ్గా వాయిద్యాన్ని వాయించకపోతే నీకు అదే మాత్రం నచ్చదు. వెంటనే నీలో బాధ కలుగుతుంది. దాన్ని నువ్వు గ్రహించగలిగే వ్యక్తివిగా ఉంటావు. కాబట్టి వాక్యాన్ని నేర్చుకున్నప్పుడు మాత్రమే దుర్వినియోగం ఎక్కడ జరుగుతుందో మనం తెలుసుకోగలుగుతాం. అది తెలుసుకోనంత కాలం, వాక్యాన్ని నేర్చుకున్నంత కాలము మనము అజ్ఞానములోనే ఉండిపోయే వారంగా ఉంటాం. కాబట్టి సత్యానికి కట్టుబడి ఉందాం, సత్యాన్ని నేర్చుకుందాం. సత్య విరుద్ధమైన బోధల నిమిత్తమై పోరాడుతూ దేవుని రాజ్యానికి వారసులమయ్యే వారంగా ఉందాం. ఈ పోరాటంలో నువ్వు కూడా భాగం కలిగి ఉండాలంటే మొదట వాక్యాన్ని నేర్చుకో. వాక్యాన్ని హృదయంలో నింపుకొని వాక్య సంబంధమైన విధానంలో కొనసాగుతూ వాక్య విరుద్ధమైన వాటిని గుర్తించి అందునిమిత్తమై పోరాడుతూ సంఘాన్ని అప్రమత్తం చేస్తూ సత్యం కొరకు కట్టుబడి జీవించేటువంటి వారంగా ఉండుటకు ప్రార్థనాపూర్వకంగా తీర్మానం చేసుకుందాం రండి. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు. మాకు మీరు ఇచ్చిన నీ గ్రంథాన్ని బట్టి వందనాలు. ఈ గ్రంథం సంపూర్ణమైంది. దీనిలో ఎవరు ఏది చేర్చడానికి తీసేయడానికి వీల్లేదు. ఈ యొక్క గ్రంథంలో ఉన్న సత్యాలు మేము వింటుండగా, తెలుసుకుంటుండగా మా జీవితాలు మార్చబడతాయి, నీకు దగ్గరగా చేర్చబడతాయి. అయితే నేడు ఈ వాక్యాన్ని ఇష్టానుసారంగా బోధించేవారు, వాక్య నియమాలు పక్కన పెట్టి అసత్యాలు దీనికి కలిపి బోధించేవారు, అబద్ధమైన రీతిల్లో బోధించేవారు, స్వప్రయోజనం కొరకు బోధించేవారు ఎక్కువవుతూ ఉండగా, ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తమై పోరాడమని యూదా భక్తుడు మాకు జ్ఞాపకం చేస్తూ ఉండగా, ఆ పోరాటంలో మేము కూడా భాగం పంచుకునే వారంగా, ఆ పోరాటంలో మేము కూడా మా వంతు కృషి చేసేవారంగా ఉండుటకు సహాయం చేయండి. మేము ఆ పోరాటం చేయాలంటే మొదటగా మేము వాక్యం నేర్చుకోవాలని, వాక్యాన్ని మా హృదయంలో నింపుకోవాలని, అప్పుడు మాత్రమే లోపాలు మాకు అర్థమవుతాయని ఈ దినం నీ మాటల ద్వారా తెలియపరిచినందుకు స్తోత్రాలు. ఈ విషయాలను మా జీవితాల్లో మేము అర్థం చేసుకొని నీ వాక్యాన్ని లోపల నింపుకుంటూ వాక్య సంబంధమైన విధానంలో కొనసాగుతూ వాక్య విరుద్ధమైన వాటిని ఖండిస్తూ సత్యమునకు కట్టుబడి ఉండి సత్యమును అనేక మందిలోనికి తీసుకెళ్ళడానికి ప్రయాసపడే జీవితాలు మాకు అందరికీ దయచేయమని, మేము చేస్తున్న ఈ వాక్య సంబంధమైన ప్రయాణంలో మీరు మాతో అనుదినము మాట్లాడుతూ నీకు దగ్గరగా చేరే కృప అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.